Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా ఒక కప్పు అటుకులతోటి మనమైతే పూరి చేసుకుందాము. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు అటుకులు తీసుకొని ఇదంతా కూడా 2-3 సార్లు కడిగేసి పైనుంచి అయితే కొంచెం వాటర్ చల్లుకొని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు, కొంచెం వాటర్ చల్లుకొని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. చూసారా, 10 మినిట్స్ తర్వాత ఇదంతా కూడా నానిపోయి ఉంటుంది. ఇదంతా కూడా కలిసే విధంగా మొత్తం మెత్తగా పిసకాలన్నమాట. ఇలా పిసుకుతూ మనం మెత్తగా కలుపుకోవాలి. చూసారా, ఇలా మొత్తం స్మాష్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. ఇదంతా కూడా పిండిలాగా మెత్తగా కావాలి. అలా పిండిలాగా వచ్చేంత వరకు అయితే గట్టిగా కలుపుకోవాలి. చూసారా, ఇదంతా కూడా ఇలా మెత్తగా అయ్యేంత వరకు అయితే కలుపుకోవాలన్నమాట. ఎంత గట్టిగా మెదుపుతూ కలిపితే మనకంత ఫాస్ట్గా రెడీ అవుతుంది పిండి అయితే. చూసారా, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక కప్పు అటుకులు తీసుకున్నాను కదా, ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు గోధుమ పిండి అలాగే హాఫ్ కప్పు శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కచ్చపచ్చ దంచిన పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకోవాలి. మెత్తగా దంచుకొని, నేను దంచుకున్నాను కాబట్టి ఇలా కచ్చపచ్చగా ఉంది. ఒక టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వామ్ అయితే ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని నేనైతే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసి ఇంకా కొంచెం కలర్ కోసం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు కావాలంటే కొంచెం ఎండుకారం అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇంక ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల నూనె అయితే వేడి చేసుకొని ఇందులో కలుపుకోవాలి. చూసారా, ఫస్ట్ అయితే మనం అటుకులది మనం మెత్తగా కలుపుకున్నాం కదా, అందులో అయితే మనం వేసుకున్నవన్నీ కూడా మంచిగా కలిసే విధంగా కలుపుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మనం చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలన్నమాట. మరి కొంచెం గట్టిగానే ఉంటే బాగుంటుంది, మరి చపాతీ ముద్ద కంటే కూడా కొంచెం గట్టిగా ఉండాలి. మొత్తం ఒకేసారి యాడ్ చేయకూడదు, వాటర్ అయితే కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఇలా చపాతీ ముద్దలాగా వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే మనకు ఇందులోకి కర్రీ లేకున్నా అలానే ఉట్టిగానే తినొచ్చు అనమాట. ఇంకా చూసారా, ఇలా కలుపుకుంటూ మనమైతే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. చూసారా, ఇవి ఇలా పిండి ముద్ద వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. మీరు కావాలంటే కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని కూడా కలుపుకోవచ్చు. చూసారా, మనకు పిండి అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఇలా పిండి రెడీ చేసుకొని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోండి. చూసారా, ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని చిన్న చిన్న ముద్దల్లాగా అయితే చేసుకోవాలి.
మీకు ఎంత సైజులో కావాలనుకుంటే అంత సైజులో చేసుకొని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి అయితే ఈలోపు ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయ్యేలోపు ఇక్కడ మనం అన్ని ముద్దలన్నీ రెడీ చేసుకొని ఇలా ప్లేట్ మీద అయితే ఆయిల్ రాసుకొని ఒత్తుకోవాలి. కొంచెం మందంగానే ఉండాలి, పల్చగా ఉండకూడదు. ఇలా ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత అటు ఇటు మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, వేసిన వెంటనే మనకు మంచిగా పైకి వచ్చేస్తుంది అనమాట. అటు ఇటు మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. టేస్ట్ అయితే డిఫరెంట్గా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఇలా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకొని ఇంకా మిగతావన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇంకా అటు ఇటు మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. సో ఇంకా అన్నీ కూడా ఈ విధంగానే కాల్చుకొని ప్లేట్లో అయితే పెట్టుకుందాము. సో ఫైనల్గా మనకు ఒక కప్పుతోటి రెడీ చేసుకుని డిఫరెంట్గా పూరీలు అయితే రెడీ అయిపోయాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేస్తే కనుక తప్పకుండా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చాలా simple and tasty chicken curry అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా ఉంటుందన్నమాట. ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్. ప్రాసెస్ అయితే చూపిస్తాను చూసేయండి. ఫస్ట్ అయితే మనం చికెన్ తీసుకొచ్చుకొని మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని ఇందులో సాల్ట్, అలాగే కారం, కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు కావాలంటే గరం మసాలా కూడా ఇప్పుడే యాడ్ చేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. మసాలాలంతా కూడా చికెన్కి పట్టేసి చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్ అయితే. ఇంకా మీ దగ్గర ఉంటే లెమన్ కూడా పిండుకొని ఈ టైంలోనే పిండుకుంటే ఈ పీసెస్కి అంతా కూడా నిమ్మకాయ పట్టేసి చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా కూడా వస్తుందన్నమాట. చూసారా, ఇలా అన్ని మసాలాలు కూడా అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుని హాఫ్ అన్ అవర్ తర్వాత గ్యాస్ మీద కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా అంతా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి తొందరగా ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా ఆనియన్స్ అంతా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలు అయితే కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి టమాటాలు అన్నీ కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే కుక్ చేసుకొని ఇంకా ఇక్కడ అయితే పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని పసుపు పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా పసుపు అంతా కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా అన్ని మసాలాలు కలిపి పెట్టిన చికెన్ అయితే వేసుకొని మంచిగా చికెన్ కుక్ అయ్యేంత వరకు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
చూసారా, ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకొని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి అయితే ఉడికించుకోవాలి. చూసారా, చికెన్లో నుంచి వాటర్ అయితే మంచిగా పైకి వచ్చాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అంతా ఉడికేంత వరకు అయితే ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మీ దగ్గర గరం మసాలా ఉంటే ఇప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే చికెన్కి అన్నీ పట్టించేటప్పుడైనా కూడా మనం పట్టించవచ్చు. నేనైతే ఆ క్లిప్ మిస్ అయిపోయింది. నేనైతే ఇప్పుడు కొంచెం యాడ్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకుంటున్నాను. చూసారా, మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని మళ్ళీ ఇదంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. సో ఫైనల్గా మనకు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. జ్యూస్ జ్యూస్.